అవుట్ సోర్సింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఏముంటుంది? అవుట్ సోర్సింగ్ అంటే గవర్నమెంట్ ఒక స్కీమ్ తీసుకొస్తుంది, ఆ వర్క్ ముందర రావాలంటే వర్కర్స్ కావాలి, దాని బేస్ మీద ఉండాలంటే ఏం చేస్తారు? అవుట్ సోర్సింగ్ ఉంటుంది. ఇది ఎవ్రీ ఇయర్ ఏమవుతుంది? రెన్యువల్ అవుతుంది. Okay, sometimes contract outsource regular అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అలా కాకుండా స్కీమ్ బేస్డ్ ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఒక స్కీమ్ తీసుకొస్తుంది అనుకోండి, ఆ స్కీమ్స్కి ఏం కావాలి? పనిచేసే వాళ్ళు కావాలి. ఓకేనా? అది టర్మ్ ఉంటుంది. సో ఈ స్కీమ్ అయిపోయేంత వరకు నడుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ సెర్ప్, డిఆర్డిఓలో సెర్ప్ ఉంటుంది, మెప్మా ఉంటుంది, ఓకేనా, ఉపాధి హామీ ఉంటుంది. దాంట్లో ఏం చేస్తారు? వర్కర్స్ కావాలి. వర్కర్స్ కావాలంటే ఏం చేయాలి? స్కీమ్ బేస్డ్ తీసుకుంటారు. ఆ స్కీమ్ ఒక్కొక్కవేళ ఏమవుతుంది? ఆ స్కీము అయిపోయినా వర్కింగ్ చేసుకుంటూ ఉంటారు. అట్లాంటి scheme based. Next term based. Next ఏంటి? టర్మ్ బేస్డ్ అంటే గవర్నమెంట్కి ఈ టర్మ్ నుంచి ఈ టైం అంటే ఒక సెప్టెంబర్ నుంచి ఆగస్ట్ వరకు 3 నెలలు కావచ్చు, 1 ఇయర్ కావచ్చు, 3 ఇయర్స్ వరకు వర్కర్స్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా బీసీ కులగణన జరిగింది, దానికి వర్కర్స్ కావాలి డేటా ఎంట్రీ చేయడానికి కోసం. దానికోసం ఏం చేసిండ్రు? అప్పటికప్పుడే కంప్యూటర్ ఆపరేటర్స్ ఎవరున్నారో వాళ్ళని రిక్రూట్ చేసుకున్నారు, వాళ్ళకి లేబర్ ఛార్జెస్ ఇచ్చేసి ఇచ్చేసినారు. సో మనం చేసేది ఏంటి? గవర్నమెంట్ జాబే, బట్ ఏంటది టర్మ్ బేస్డ్. అది 15 డేస్ ఉండొచ్చు, 1 మంత్ ఉండొచ్చు, 1 ఇయర్ ఉండొచ్చు, లైఫ్ లాంగ్ ఉంటుంది. ఓకే, ఈ రకంగా ఉన్నప్పుడు లోకాలిటీలో ఎంప్లాయ్మెంట్ కార్డ్ అనేది ఇంపార్టెంట్గా ఉంటుంది. సో ఇక్కడ మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే ఇలాంటి జాబ్స్ ఏవైనా కూడా కన్సర్న్ డిపార్ట్మెంటే వాళ్ళు ఇస్తారు కాబట్టి ఎక్కడ ఎవరు ఏ అమౌంట్ తీసుకోరు. మీకు ఎవరన్నా మోసం చేయాలనుకున్నా కూడా చేయాలనుకుంటే మీకు తెలిసిన వాళ్ళు ఉంటేనే మీరు ఆ రకంగా వెళ్ళొచ్చు, లేదు అంటే ఎక్కడున్నా కూడా అది ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది. గవర్నమెంట్ జాబ్స్, గవర్నమెంట్ ఆఫీసర్స్ వాళ్ళ జాబ్ని రిస్క్లో పెట్టుకోరు ఎవరు కూడా. మీ దగ్గరికి వెళ్ళి అమౌంట్ తీసుకుంటే మీ ఎన్నుకున్నవాడు ఏం చేస్తాడు? క్వశ్చన్ చేస్తాడు, ఆర్టీఐ చేస్తాడు, నాకు ఎందుకు జాబ్ రాలేదు అని చెప్పి.
ఓకే, నీకు జాబ్ ఇచ్చేసి వాళ్ళ లక్షల జీతాన్ని రిస్క్లో పెట్టుకోలేడు కదా ఎవరు కూడా గవర్నమెంట్ ఆఫీసరు. అంత రిస్క్లో పర్సన్ మీరు ఉంటేనే అలా జరుగుతుంది అన్నమాట. అలాంటి దాంట్లో మీరు ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇంట్లో మెయిన్గా ఫారిన్ కంట్రీస్కి వెళ్తుంటారు, ఏజెంట్స్ని నమ్ముతారు. ఆ ఏజెంట్స్ని నమ్మి అమౌంట్ వాళ్ళకి ఇస్తారు, బట్ అక్కడ ఏదో జరుగుతుంది. దానికోసం తెలంగాణ గవర్నమెంట్ ఏం చేసిందంటే టామ్కామ్ అనేది ఒకటి తీసుకొని వచ్చింది. ఏం తీసుకొచ్చింది? TOMCOM, Telangana man power overseas consultancy అనేది హైదరాబాద్లో ఉంటుంది. మీకు ఎవరైనా ఫారిన్ కంట్రీస్ వెళ్ళాలనుకుంటే టామ్కామ్ TOMCOM అనే సైట్ ఉంటుంది, యాప్ అప్లికేషన్ మొబైల్ యాప్ ఉంటుంది. దాంట్లో మీరు వెళ్ళినట్లయితే మీకు గవర్నమెంట్ నుంచి సెక్యూరిటీ అండ్ అన్నీ కూడా. ఈ సెంటర్ నుంచి దాదాపు 120 మెంబర్స్ వాళ్ళకి 1 lakh శాలరీతో ఉన్నారు. మీకు ఎవరికైనా దాని గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే మా ఆఫీస్లో స్వాతి మేడం అని ఉంటారు, మేడంని కలవండి. మేడం ఇన్ఫర్మేషన్ కూడా. టామ్కామ్ అనే ఆఫీస్ ఎక్కడ ఉంటుంది? హైదరాబాద్లో ఉంటుంది. భారతదేశంలో ఫారిన్ కంట్రీస్ మెయిన్గా రష్యా, ఇజ్రాయెల్కి పంపించే ఏజెన్సీలు అవి ఆంధ్రప్రదేశ్, హైదరాబాద్, ముంబై, గుజరాత్ ఫారిన్ కంట్రీస్ పంపిస్తారు. దాంట్లో టామ్కామ్ నుంచి చాలామంది వెళ్తారు. మన తెలంగాణకి టామ్కామ్ అనేది ఉంది, మిగతా స్టేట్ వాళ్ళకి లేదు. ఎక్కడెక్కడ ఉంది? హైదరాబాద్, Andhra Pradesh వాళ్ళు కూడా హైదరాబాద్ నుంచి వెళ్ళాలి, వాళ్ళు సపరేట్గా మొన్న తెచ్చుకున్నారు.
Andhra Pradesh, Mumbai,
హైదరాబాద్, ముంబై, ఢిల్లీ, Gujarat, UP ఈ ప్లేసెస్ నుంచి పంపిస్తారు.
Gujarat.
ఏ ఏ కంట్రీస్కి? కొన్ని కంట్రీస్ ఉంటాయి వాళ్ళకి. ఓకేనా? అట్లా కాకుండా మేము వెళ్ళాలనుకుంటున్నామంటే మీకు అఫేర్స్, MEA అంటారు దాన్ని, మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్. ఓకేనా? దాంట్లో రిజిస్టర్ తెలంగాణలో చాలామంది ఫారిన్ కంట్రీస్కి వెళ్తారు. ఓకే, మన తెలంగాణ మొత్తం 240 రిజిస్ట్రేషన్ కంపెనీస్ ఉంటే కరీంనగర్లో 70, మన నిజామాబాద్లో 14 మాత్రమే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? 88 ఉన్నాయి. రిజిస్టర్స్ కంపెనీస్ ఎన్ని? 14 మాత్రమే. అంటే మాకు వచ్చిన రిపోర్ట్ 2022 రిపోర్ట్స్ ప్రకారం మన దగ్గర రిజిస్టర్ కంపెనీస్ ఎన్ని ఉన్నాయి? రిజిస్టర్ ఏజెన్సీస్ ఓన్లీ 14 మాత్రమే ఉన్నాయి. వాటిల్లో నుంచి వెళ్తే మీకు ఏముంటుంది? భద్రత అనేది ఉంటుంది. భద్రత అంటే ఏంటి? ఏం లేదు, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు 240 రూపాయలు కడితే మీకు ఒక ఇన్సూరెన్స్ వస్తుంది. అది ప్రతి ఏజెంట్ ఏం చేయాలి? కట్టియాలి. కాకపోతే వాళ్ళు కట్టియారు. మళ్ళీ రిజిస్టర్ ఏజెన్సీస్ ఏం చేస్తాయి? ఇప్పుడు మేము ఇక్కడ ఎట్లయితే జాబ్ ఫేర్ కండక్ట్ చేసి ఎంప్లాయర్స్ పిలిపించామో, వాళ్ళు అక్కడున్న ఎంప్లాయర్స్ పిలిపించి మీకు ఇంటర్వ్యూ పెట్టిస్తారు.
అన్రిజిస్టర్డ్ ఏజెన్సీస్ ఏం చేస్తాయి? వాళ్ళు జాబ్ ఇస్తారు, వాళ్ళు జాబ్ ఇవ్వరని చెప్పట్లేదు కానీ వాళ్ళు జాబ్ ఇస్తారు. బట్ ఎట్లా ఇస్తారు వాళ్ళు? నేనున్నా, నాకు దుబాయ్లో ఫ్రెండ్స్ పట్టుకుంటారు, రేపు బాబు ఏదిరా అంటే వీసా వాల్యూ ఉంటే బాబు ఇంకా 15 రోజులు నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి అంటారు. లేకుంటే ఏం చేస్తారు? తీసుకుపోయి జైలు వేస్తారు. That is the process. So అందుకోసం ఏదున్నా కూడా తెలుసుకుని వెళ్ళండి. ఏం చేయకుండా ఉండడం మేలు, ఏదైనా చేసి ఖరాబ్ అవడం కంటే. అర్థమైందా? ఏం చేయకుండా ఇంట్లో కూర్చుని తింటే 10,000 ఖర్చు అవుతాయి నెలకి. కానీ 10 లక్షలు తీసుకుపోయి ఖర్చు చేస్తే ఏమవుతాయి? ఉల్టా నెల నెలకి 10,000 బాకీ కట్టాల్సి వస్తాయి. So it is better to know everything when we're going to foreign countries or other countries. Okay, let's start. So ఈరోజు డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లో 25/7/2025లో ఇది ఈ నెలలో second job fair. First job fair already Shriram finance life insurance ఒకటి అయిపోయింది, మెడ్ ప్లస్కి అయిపోయింది. సో ఈరోజు వచ్చిన కంపెనీస్ వచ్చేసి 3 కంపెనీస్ ఉన్నాయి. Bharat finance inclusion company, Shri LNR bio info biotech ఒకటి, పేటిఎం. ఓకే, ఫస్ట్ వాళ్ళు కంపెనీ వాళ్ళు చెప్పేది వినండి, విన్న తర్వాత ఇంటర్వ్యూ స్టార్ట్ చేస్తారు. సో రిక్వెస్ట్ రాజు గారు, Paytm Nizamabad regional team lead, so Paytm గురించి చెప్తారు, జాబ్స్ ఏమేమి ఉన్నాయని చెప్తారు, వినండి. విన్న తర్వాత నెక్స్ట్ కంపెనీ వాళ్ళు చెప్తారు.
ఈ ఐడియా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పేటిఎం మార్కెట్లో మనం వెళ్తున్న ప్రతి కిరాణా షాప్లో కానీ ఎనీ బిజినెస్ దాంట్లో పేటిఎం అనేది ఉంటుంది. అయితే ఈ పేటిఎం కంపెనీ ఏంటి అని అంటే ఫిన్టెక్ కంపెనీస్ అని అంటారు. ఇప్పుడు జరుగుతున్న జనరేషన్లో యూపీఐ ట్రాన్సాక్షన్స్ అనేటివి మెయిన్. ఏది చేసినా కూడా మన దగ్గర డిజిటల్ కరెన్సీ అనేది ఎక్కువైపోయింది. మన జేబులో 100 రూపాయలు ఉండాలి అని అంటే ఆలోచించే పరిస్థితి ఏర్పడుతుంది. సో ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ కంపెనీ పేటిఎం కంపెనీ. నా దగ్గర వచ్చేసి 150 వేకెన్సీస్ ఉన్నాయి ఇప్పుడు రైట్. ఈ కంపెనీలో ఓవరాల్గా ఆర్మూర్, కామారెడ్డి ప్లస్ నిజామాబాద్ ఇప్పుడు నడుస్తున్న నా దగ్గర ఉన్న వేకెన్సీస్. సో నాకు కావాల్సిన రిక్వైర్మెంట్ ఏంటి అని అంటే కంపల్సరీ బైక్ ఉండాలి, సో స్మార్ట్ ఫోన్ ఉండాలి, రెండు ఉండాలి. ప్లస్ ఇది ఎలా ఉంటుంది అంటే వర్క్ మార్నింగ్ 6:30 నుంచి, మార్నింగ్ 6:30 అంటే మీరు వేకప్ అనేది కొద్దిగా ఎర్లీగా చేస్తే ఎర్లీగా మనం వర్క్ అనేది స్టార్ట్ చేసుకుంటే మన టార్గెట్స్ అనేది ఎప్పుడైనా కూడా మన even marketing company, other company, ఇప్పుడు నేనని కాదు వేరే అదర్ కంపెనీస్ ఎవరు వచ్చినా కూడా ఇప్పుడు నాకు మార్నింగ్ ఏంటి అని అంటే నేను 5 o'clock morning లేవడం నాకు అలవాటు. ఫస్ట్ నేను ఏం పని చేస్తానంటే నా కింద ఉండే పిల్లల్ని వాళ్ళని లేపడం అనేది అలవాటు. ఎందుకంటే వాళ్ళు లేవలేదనుకో వాళ్ళు స్టెప్ని ఏమవుతారు, మార్కెట్కి తొందర రాలేరు. అదేమవుతుంది, టైం అనేది మూవ్ అవుతుంది, షాపులు ఓపెన్ అయిపోతాయి. పొద్దున మార్నింగ్ ఎవరెవరు వస్తారు, నాకు నిన్న మా ఎవరు CEO vice president.
మార్నింగ్ ఒక 4 పిక్స్ పెట్టాడు. మార్కెట్లో చేసే పర్సన్స్ ఎలా ఉంటారని అంటే షాక్స్ చెప్పడానికి ఎక్కువ అలవాటు పడుతుంది. ఎలా ఉంటుందంటే, సార్ వర్షం పడుతుంది అని. మావాడు ఒక పిక్ పెట్టాడు. ఏం పిక్ పెట్టాడు అని అంటే నేను రియలైజ్ అయిపోయాను. ఒక 60 ఏజ్ ఉన్న ఫ్యామిలీ, ఒక భార్య భర్త వాళ్ళు ఏం చేశారు, ఒక కిరాణం కూరగాయల షాపు అది ఓపెన్ చేసుకుని అందులో కూర్చున్నారు. యంగ్ క్యాండిడేట్స్, ఇప్పుడు నా కింద ఉండే వాళ్ళంతా 20 నుంచి 30 మధ్యన ఉండే యంగ్ క్యాండిడేట్స్ ఉంటారు. అరే వాళ్ళు ఒక 60+ ఉన్న క్యాండిడేట్స్ వచ్చి వాళ్ళు వచ్చి వర్క్ చేసుకుంటారంట 6 o'clock వరకు, మీ టీం ఎందుకు పని చేయదు అని చెప్పేసి క్వశ్చన్ వచ్చింది. అంటే అలాంటి టైంలో ఏంది అని అంటే ఫస్ట్ మన యంగ్ బ్లడ్ ఎలా ఉండాలి, మార్నింగ్ లేవడానికి ఫస్ట్ చేయాలి. ఎప్పుడైతే మనం మార్నింగ్ లేస్తామో ఆటోమేటిక్గా మనకు కావాల్సినవన్నీ మనం అచీవ్ అయిపోతాం. ఫస్ట్ కావాల్సింది అది. మార్నింగ్లో లేచిన తర్వాత మనకు కావాల్సిన టార్గెట్స్ ఏంటి, మనం ఒక కంపెనీలో జాయిన్ అయిన తర్వాత ఇదే నా కంపెనీ ప్లస్ అదర్ కంపెనీస్ అయినా there is difference. ఎందులో అయినా కూడా ఫస్ట్ లేచిన తర్వాత మన కంపెనీ పాలసీస్ ఏమైతే ఉంటాయో దానికి అనుగుణంగా మనం మూవ్ కావాల్సి ఉంటుంది. దట్ నా పేటిఎం కంపెనీ వచ్చేసి ఎలా ఉంటుంది అంటే మార్కెట్లో ఎక్కడెక్కడైతే స్టోర్స్ ఉంటున్నాయో, ఈవెన్ కూరగాయల షాపులు కానీ పాల షాపులు కానీ అదర్ బిజినెసెస్ ఏదున్నా కూడా వెళ్ళి వాళ్ళ దగ్గర సౌండ్ బాక్సెస్ ఉంటాయి కదా, సౌండ్ బాక్సెస్, ఆ సౌండ్ బాక్సెస్ అనేది మనం సేల్ చేయగలం.
సార్ వచ్చారా? ఇంకా రాలేదు.
జస్ట్ అది ఎంత ఉండదు, జస్ట్ 1 రూపీ ఉంటుంది. అది అదర్ కాంపిటీషన్ దీంట్లో ఫోన్పే ఉంటుంది, భారత్ పేలు ఉంటాయి, పేటిఎం కంపెనీ ఉంటుంది, ప్లస్ గూగుల్ పేస్ ఉంటాయి.
ఓకే, ఎవరైతే స్టార్ట్ చేశాను వస్తే.
ఎవ్రీథింగ్ ఇలా ఒక 5-6 కంపెనీస్ అనేవి ఫిన్టెక్ కంపెనీస్గా ఉంటున్నాయి. అందులో మనది ఒకప్పుడు పేటిఎం కంపెనీ అనేది మీరు వినే ఉంటారు, పేటిఎం బ్యాంక్ ఉండే ఒకప్పుడు, ఇది ఒక 2 years back. అది ఎందుకంటే సమ్ అబ్స్టకిల్స్ వల్ల అది కొద్దిగా గ్యాప్ వచ్చింది. ఇప్పుడు అది ఒక సైడ్కి వెళ్ళింది. ఇప్పుడు నడుస్తున్నది యూపీఐ ట్రాన్సాక్షన్స్ పైన మొత్తం బేస్ అనేది మూవ్ అవుతుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద there is all wish. ఎందుకంటే నా దగ్గర ఎవరికి బైక్ ప్లస్ స్మార్ట్ ఫోన్ ఈ రెండు ఉన్నాయా ఆటోమేటిక్గా జాబ్ వచ్చేస్తుంది. కాకపోతే నా దగ్గర ఎలా అంటే మార్నింగ్ లేవడం అనేది కంపల్సరీ అలవాటు ఉండాలి, అది చేసుకోవాలి. ఒకవేళ జాయిన్ అయిన తర్వాత కూడా మార్నింగ్ లేదనుకో నా దగ్గర మాత్రం జాబ్ ఓన్లీ 1 మంత్ చేయగలుగుతారు, 1 మంతే చేస్తారు. మళ్ళీ 1 మంత్ తర్వాత మీరు అవుట్ అయిపోతారు. అది ఆలోచించుకొని క్లోజ్ చేసేసుకోండి.
Okay, thank you Rajesh.
ఈరోజు first time the startup company MSc biotechnology OE campus. యాక్చువల్గా చిన్న డ్రీమ్ మా కంపెనీ గురించి చెప్పాలంటే.
యాక్చువల్గా నేను ఎంఎస్సి బయోటెక్నాలజీ ఓఈ క్యాంపస్ చేసిన. డ్రగ్ తయారైన తర్వాత అనిమల్ టెస్ట్ చేస్తాను, ప్రీ క్లినికల్ టెస్ట్. సో దాంట్లో వెళ్ళిపోయి యూఎస్ వెళ్ళిపోవాలనుకున్నాను. బట్ విలేజ్కి వచ్చాను. విలేజ్కి వచ్చిన తర్వాత ఈ కెమికల్ ఫర్టిలైజర్స్ విపరీతంగా వాడుతున్నారు, విచ్చలవిడిగా వాడుతున్నారు. So basically farmer. So ఏమైందంటే విచ్చలవిడిగా మోతాదు మించి వాడుతున్నారు. అంటే ఒక సపోజ్ మీకు మన ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక టాబ్లెట్, సపోజ్ హెడేక్ టాబ్లెట్, అది ఏం చేయాలంటే తొందరగా హెడేక్ రాగానే వేసుకోవాలి, ఒక 1 or 2 days ఆగాలి, ఆగిన తర్వాత వేసుకోవాలి. కొందరు ఏం చేస్తారంటే మోతాదు మించి 1, 2, 3 వేసేస్తున్నారు. కానీ వాళ్ళకి నెత్తి నొప్పి తగ్గుతుంది, కానీ లోపల ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ అన్నది దారుణమైన పరిస్థితి ఉంటుంది. ఆ జాబ్ అంటే ఆ జాబ్ నేను చేసిన కాబట్టి. సో మీన్ వైల్ ఇట్లాగే కెమికల్ ఫర్టిలైజర్స్ మనం ఏం చేస్తున్నామంటే రైతులు విపరీతంగా కెమికల్ ఫర్టిలైజర్ వాడుతున్నారు. పాపం భూతల్లి ఏం చెప్తుంది, ఏమన్నది కదా, మన శరీరం రియాక్ట్ అవుతుంది, కానీ భూమి రియాక్ట్ కాదు కదా. అది విషం ఇస్తే విషం ఇస్తుంది, మంచి ఇస్తే మంచి ఇస్తుంది. మన పూర్వీకులు ఏం చేసిర్రు, మనకు మంచి ఆహారాన్ని అందించారు, సేంద్రియ వ్యవసాయం చేసిర్రు. బట్ ఏమైందంటే ఇప్పుడు కెమికల్ ఫర్టిలైజర్ విపరీతంగా వాడుతున్నారు. సో దీన్ని కొందరికి రైతులకు డిస్కస్ చేయడం వల్ల అప్పుడు ఏం వాడతారు ఇదేం వాడతారు అని కొంచెం అది చేసారు. సో ఇట్లాగే పోతే రానున్న తరాలు మంచి ఆహారాన్ని అందించలేము, మంచి సారవంతమైన భూమిని ఇవ్వలేము. మన పూర్వీకులు, మన భావితరాలు పూర్వీకులు మనకు మంచి ల్యాండ్ అందించారు, ఇప్పుడు దాన్ని చెడగొడుతున్నారు. ఎందుకంటే మోతాదుకు మించి కెమికల్ ఫర్టిలైజర్ విపరీతమైన ఫ్యాక్టరీస్ వచ్చినాయి, విపరీతంగా వాడిపిస్తున్నారు, దిగుబడి కూడా అట్లాగే పెరుగుతుంది. బట్ దిగుబడి పెరుగుతుందని ఇక్కడ కింద మాత్రం బేస్ మాత్రం మొత్తం విషం తయారైంది. సో నేనే స్టార్టప్ కంపెనీ, నాదేంటంటే కెమికల్ కాకుండా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ మ్యానుఫ్యాక్చరింగ్. సో నేను మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలి, చేసి రైతులకు అందించాలి, సేంద్రియ ఎరువులు అందించాలి, భూమిని సారవంతం పెంచాలి నా వంతు అన్న ఉద్దేశంతో దిగిన కంపెనీ దాదాపు ఇది 10 సంవత్సరాలు అయింది. నేను ఎక్కడ ఇప్పుడు ఇది ఫస్ట్ టైం ఎంప్లాయీస్ తీసుకోవడము, రైతులకు కానీ డీలర్లు అందరికీ ఇచ్చాను, బాగా రిజల్ట్ ఉంది. సో ఇంకా ముందుకు వెళ్ళడానికి నాకు ఎంప్లాయీస్ అవసరం, ఎంప్లాయీస్ ఫస్ట్ టైం ఎంప్లాయీస్ అవసరం. కాబట్టి నేను సార్ కూడా రిక్వెస్ట్ చేసి, సార్ మాది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ, రిజిస్టర్డ్ అయింది, ఎంఎన్సీ కంపెనీలో రిజిస్టర్డ్ అయింది, ఎవ్రీథింగ్ లీగల్గా ఉంది. మీకు మా ఎక్స్పీరియన్స్ కూడా మీకు పనికొస్తుంది, మా ఎక్స్పీరియన్స్ కూడా ఎక్కడికి వెళ్ళినా ఈవెన్ ఫారెన్లో కూడా పనికొస్తుంది. సో అంటే యాజ్ అ లీగల్గా వెళ్ళిపోతున్నాను. బట్ ఇక బేసికల్ వచ్చేస్తే ఇప్పుడు ఇది మార్కెటింగ్, ఓన్లీ మార్కెటింగ్లో ఉంది నాకు అవకాశాలు. మార్కెటింగ్ సార్ చెప్పినట్లు మార్కెటింగ్ ఎవరైతే బండి ఉండి తిరిగే ఓపిక ఉంటే వాళ్ళు మార్కెటింగ్లో రావచ్చు. మార్కెటింగ్లో మా దాంట్లో మొత్తం ఓన్లీ మార్కెటింగ్లో ఉంది, దీంట్లో వేరే మిగతా ఏం రాలేదు, అన్నీ ఫిలప్ అయిపోయినాయి. ఓన్లీ మార్కెటింగ్ ఎంత ఉంటే అంత వస్తుంది. ఎవరైతే ఓపిక ఉండి, బండి ఉండి, ఫోన్ ఉండి, ఓపిక ఉండి, సార్ అన్నట్లు ఎర్లీ మార్నింగ్ 5 o'clock లేచి 6 o'clock మీరు కదిలితే మాత్రం this is the good opportunity. Earning చాలా ఉంటుంది. మీకు ట్రైనింగ్ ఇస్తాము, ప్రతిదీ ట్రైనింగ్ ఇస్తాము. మా చిరంజీవి అండ్ టీమ్ లీడర్, ఈయన దాదాపు ఇంతకుముందు వేరే కంపెనీలో చేశాడు. ఇప్పుడు మన ఇతని ఆధ్వర్యంలోనే, ఇతను ఇంకొక అతను రవి అనే అతను రాలేడు, వాళ్ళిద్దరి ఆధ్వర్యంలో మీకు ట్రైనింగ్ ఇచ్చేస్తాం. వీళ్ళు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. మీరు ఏ విధంగా మార్కెటింగ్ చేయాలి, ఏ రకంగా చేయాలి అన్నది మొత్తం వీళ్ళు చెప్తారు. ఒక 10 రోజులు ట్రైనింగ్ ఉంటుంది. తర్వాత మీకు ఫీల్డ్లో కూడా వెళ్తాం, ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాము. సో ఎవరైతే మార్కెటింగ్ ఫీల్డ్లో చేస్తారో వాళ్ళు. అయితే ఇప్పుడు మీరు అనుకుంటారు, నేను కూడా ఒకప్పుడు ఇక్కడనే కూర్చున్నాను ఎంప్లాయీస్ కోసం. మేము ఓనర్, అరే మేనేజింగ్ డైరెక్టర్. కానీ ఎవరైతే మేనేజింగ్ డైరెక్టర్ ఉంటారో మీకన్నా 100 రెట్లు మేము 24 గంటలు పనిచేస్తాం. 24 గంటలు పనిచేస్తాం. ఎంప్లాయీస్ మాత్రం ఓన్లీ టైమే పనిచేస్తారు, టైంకే. మరి ఎందుకు 24 గంటలు పనిచేస్తాము అంటే, మరి పొద్దున లేచి నుంచి రాత్రి ఒక ఇంటర్వ్యూస్లో ఇద్దరు పిలిచారట. ఇద్దరు, ఒక అతనికి హై ఎడ్యుకేషను బాగుంది, ఒక అతనికి మామూలుగా ఇంటర్మీడియట్ అట్లా ఉంది, టైం ఎక్కువ తీసుకుంటున్న ఇంటర్మీడియట్ ఉంది, ఒక అతనికి హై ఎడ్యుకేషన్ ఉంది. ఇద్దరిని ఇంటర్వ్యూ పిలిస్తే జాబ్, మరి నువ్వు ఎన్ని గంటలు పని చేస్తాను ఇద్దరిని అడిగాను. సార్ మీ ఎంత 8 గంటలు ఒకటి 8 గంటలు, 10 గంటలు 10 గంటలు అని హై ఎడ్యుకేషన్ అతను చెప్పాడు. ఇతను ఏమన్నాడు, నేను 24 గంటలు పనిచేస్తాను సార్, ఓన్లీ పడుకునేటప్పుడే మాత్రం మీ కంపెనీలో పనిచేయాలంటే అతన్ని సెలెక్ట్ చేసుకున్నాడు. ఎందుకు క్వశ్చన్, 24 గంటలు పనిచేస్తా సార్ అన్నాడు. ఎందుకు? సెకండ్ అతను అంటే తక్కువ క్వాలిఫికేషన్ అతను సెలెక్ట్ చేసుకున్నారు, ఎక్కువ క్వాలిఫికేషన్ ఉన్నది చేసుకోలేదు. ఎందుకు అంటే మీకు ఇంకా థాట్ రాలేదు కావచ్చు. మీకు ఏ కంపెనీ అయినా మినిమం అవర్స్ పెడతారు. అవర్స్ పెట్టిన తర్వాత నా పని అయిపోయిందని దులుపుకొని కూర్చుంటే వాడు డెవలప్ కాదు. అసలు నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంది? ఆటోమేటిక్గా ఖచ్చితంగా మీకు శాలరీ ఇంక్రీజ్ అవుతుంది, మీ గ్రోత్ ఉంటుంది, ఎవ్రీథింగ్, టీమ్ లీడర్, మేనేజర్ ఆ స్థాయిలోకి వెళ్ళిపోతారు. ఎవరైతే ఆ రకంగా పనిచేస్తారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పనిచేస్తారు. ఇప్పుడు మేమేంది 24 అవర్స్ వర్క్ చేస్తాం, 24 hours in 365 days work చేస్తాం. కాబట్టి మేము అంటే స్టార్టప్ సక్సెస్ అవుతాం. లేదంటే మేము కూడా సక్సెస్ కాలే, మీ దగ్గరికి నేను రాలేము. ఇప్పుడు నాకు 10 years పట్టింది. ఓకే, thank you. మేము తీసుకుంటాము. మాకు hard work people కావాలి. మార్నింగ్ 6 to morning లేవాలి, బైక్ ఉండాలి. This is my require. Thank you sir.
Job ఇస్తారు, మీరున్న లోకల్లో ఇవ్వరు. వీళ్ళు వచ్చేసి ఫైనాన్సింగ్ చేస్తారు వెహికల్స్కి, మెయిన్ వెహికల్స్ అంటే ఏచర్ కావచ్చు, డీసీఎమ్స్ ఉంటాయి కదా, ఆ డీసీఎమ్స్కి అట్లాంటి వాటికి ఫైనాన్సింగ్ చేస్తారు. మీరు కస్టమర్ని మీట్ అవ్వ, మీకు కంపెనీ ఉంటుంది, ఆఫీస్ నుంచి మీరు రెగ్యులర్గా వెళ్ళి చేయాల్సి వస్తుంది. కానీ కంపల్సరీగా ఏముండాలి, డిగ్రీ ఉండాలి. డిగ్రీ ఉండి మేము చేయగలుగుతాం అన్న వాళ్ళు నేను అక్కడ కూర్చుంటే నాకు రెజ్యూమ్ ఇవ్వండి. బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరు కూడా ఎలిజిబులే, ఓకేనా? సో వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చిన తర్వాత తీసుకుంటారు. ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు వచ్చేసి 3 కంపెనీస్ ఉన్నాయి, Paytm, Bharat finance inclusive and LNR Biotech. So వీళ్ళిద్దరి గురించి చెప్పారు కదా. సో నేను శాలరీ స్ట్రక్చర్ గురించి చెప్తాను మీకు. పేటిఎంలో బేసిక్ వచ్చేసి 12,500 నుంచి స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత మీరు ఎంత వర్క్ చేసుకుంటే అంతవరకు మినిమం 28,000 వరకు ఎర్న్ చేసుకోవచ్చు పర్ మంత్. ఓకే, సేమ్ దానికి ఇంటర్మీడియట్ 10th ఉన్నా తీసుకుంటారు. Okay, salary structure, PF, ESI ఉంటాయి, మీరు ఎక్కడ వరకు అన్నా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి శ్రీ ఎల్ఎన్ఆర్ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్. వీళ్ళు వచ్చేసి ఫర్టిలైజర్ కంపెనీ. సో వీళ్ళు కూడా 12,500 ఇస్తారు. బట్ దీనికి ఈఎస్ఐ, పిఎఫ్ ఉండవు. బట్ మీరు ఎక్కడి వరకు ఎర్న్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ ఇన్సెన్సివ్ వచ్చేసి మీకు మినిమం 25,000 వరకు చేసుకోవచ్చు. భారత్ ఫైనాన్స్ ఇంక్లూజన్ వచ్చేసి డిగ్రీ బేస్డ్ ఉంటుంది, 15,000 శాలరీ ఉంటుంది, ఈఎస్ఐ, పిఎఫ్, మెడికల్ ఉంటుంది. మీకు ఎర్నింగ్ అనేది 25,000 వరకు రావచ్చు. బట్ మీ హ్యాండ్కి ఎంత వస్తుంది? 15,000 మాత్రం వస్తుంది. ఈ రెండు కంపెనీలది వేరే శాలరీ స్ట్రక్చర్ ఉంటుంది, భారత్ ఫైనాన్స్ది శాలరీ స్ట్రక్చర్ వేరే ఉంటుంది.
5 lakh.
5 lakhs వరకు ఇస్తుంది. వీళ్ళ దాంట్లో లేదు, వీళ్ళ దాంట్లో లేదు. ధర్పల్లి ఎవరన్నా ఉంటే చెప్పండి. Apollo pharmacy new store open అవుతుంది, దానికి ఓపెనింగ్స్ ఉన్నాయి. అపోలో ఫార్మసీ ధర్పల్లిలో ఓపెనింగ్స్ ఉన్నాయి, దాదాపు 12 మెంబర్స్ కావాలి. బీ ఫార్మసీ, ఎం ఫార్మసీ చేసి పీసీఐ సర్టిఫికేట్ ఉంటే డైరెక్ట్ జాబ్ 22,500 ఇస్తారు. లేదు ఫార్మసీ అసిస్టెంట్ చేస్తే 12,500 to 15,000 ఇస్తారు. ఓన్లీ ధర్పల్లిలో మేము చేస్తాం అనుకున్న వాళ్ళు నన్ను కలవండి, మీకు ప్రాసెస్ చెప్తాను. ఓకే,
ఈరోజు 25-7-2025 జిల్లా ఉపాధి కల్పన కార్యాలయంలో ప్రైవేటు జాబ్స్ ఆపర్చునిటీ కోసం జాబ్ ఫేర్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ జాబ్ ఫేర్కి 3 కంపెనీలు పార్టిసిపేట్ చేయడం జరిగినాయి. దాంట్లో Paytm, Shri LNR Biotech private limited, Bharat finance inclusion company, ఈ 3 కంపెనీలు కూడా జాబ్ ఆఫర్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ 3 కంపెనీలు కూడా మార్కెటింగ్లో జాబ్ ఆఫర్స్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి 10th base పైన, 10th inter degree పైన తీసుకోవడం జరుగుతుంది. సో ఈ దీంట్లో వచ్చేసి మార్కెటింగ్ జాబ్స్ ఉన్నాయి. మన నిజామాబాద్ జిల్లాలో ఎక్కడన్నా జాబ్ అవకాశం ఉండడానికి వాళ్ళు జాబ్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒకటి వచ్చేసి పేటిఎంలో జాబ్స్ ఉంటాయి. దాంట్లో మనకు శాలరీ వచ్చేసి 12,500 నుంచి 25,000 దాకా వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే శ్రీ ఎల్ఎన్ఆర్ ఇన్ఫోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎరువుల కంపెనీ, స్టార్టప్ కాబట్టి సార్ని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు 10,500 నుంచి శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి భారత్ ఫైనాన్స్ ఇంక్లూడింగ్ కంపెనీ, వీళ్ళు డిగ్రీ వాళ్ళకి జాబ్స్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళ జాబ్ సర్కిల్ వచ్చేసి మార్కెటింగ్ ఉంటుంది. మార్కెటింగ్లో శాలరీ వచ్చేసి 15,500 నుంచి 22,500 వరకు ఇవ్వడం జరుగుతుంది. ఇలాగే ప్రతి నెల మేము ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ద్వారా మినిమం 2 నుంచి 3 జాబ్ ఫేర్లు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది రెండో జాబ్ ఫేర్ ఈ నెలలో. మళ్ళీ నెక్స్ట్ వీక్లో మళ్ళీ ఇంకో జాబ్ ఫేర్ కండక్ట్ చేస్తాం. నెక్స్ట్ వీక్లో ఉన్నప్పుడు మేము మీకు తేదీ అనేది ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.